అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కవిత ఓ కవిత, రచించిన వారు tanikella bharini గారు. tanikella bharini గారి కథల కోసం వెతుకుతుండగా పొయ్యిలో పిల్లి అనే కథ ఒకటి చదివాను. అందులో రచయిత పరిచయం కాలంలో tanikella bharini గారి పరిచయం భలే సరదాగా అనిపించింది. అది మీకోసారి చూపిద్దామని దాన్ని కూడా ఇక్కడ జత చేశాను. రచయిత అలవాట్లు: గులాబీ అత్తరు వంటి కథలు చదవటం, కొయ్యగుర్రం వంటి పోయిట్రీ చదవటం, బాపు బొమ్మల్ని అమ్మాయిలు ఉంటే చూడటం, నాటకాలు స్టేజ్ మీద ఆడటం. దురలవాట్లు: తెలుగు సినిమాలు ఎక్కువగా చూడటం, అన్ని పనులు ఆఖరి క్షణంలోనే చేయటం, భారతదేశం ప్రజాస్వామ్యమని నమ్మడం, ఆ విషయాన్ని సాహిత్యంలో కుమ్మటం. అంకితం రాయని భాస్కరులకి, తనికెళ్ళ భరణి. పొయ్యిలో పిల్లి అనే కథ తనికెళ్ళ భరణి గారికి 26 సంవత్సరాలున్నప్పుడు రాశారట. భలే సరదాగా ఉంది కదండి. ఇక మన కథలోకి వెళ్దామా? అసుర సంధ్య వేళ అస్తమిస్తున్న కాషాయ వర్ణాన్ని కళ్ళతో పీలుస్తూ పడక్కుర్చీలో పసిపిల్లాడిలా కూర్చున్నారు దక్షిణామూర్తి గారు. రొదపుట్టే మహాయంత్ర నగరాల్లో అంత నిశ్చలంగా కూర్చోటం మహాపురుషులకి మహాకవులకి మాత్రమే చేతనవుతుందేమో. దక్షిణామూర్తి గారు సన్నగా పొడుగ్గా ఆనందాన్ని విషాదాన్ని సమాన స్థాయిలో ఊదే జీవన వేణువులా కనిపిస్తారు నాకు. అందుకే ఆయన్ని చూడగానే చెయ్యెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. ఆ పనే చేశాను. నన్ను చూసి బ్రహ్మానందపడిపోయారు. అరే ఏంటయ్యా సారథి, బొత్తిగా కనిపించడం మానేశావు? అమ్మాయి గాయత్రి, సారథి వచ్చాడు, కాస్త కాఫీ పంపమ్మా అంటూ హడావుడి చేశారు. ఇప్పుడు కాఫీ ఎందుకండి అన్నాను మొహమాట పడుతూ. అదేమిటయ్యా కాఫీ వద్దంటున్నావు? నీ వ్యవహారం చూస్తే రాత్రికి ఇక్కడే తిష్టేసేలా ఉన్నావు. అలాంటి శశభిషలు నా దగ్గర పనికిరావు. మా ఇంట్లో భోజనం ఎంత మాత్రం వీలు పడదు అన్నారు కన్యాశుల్కంలో అగ్నిహోత్రావధానుల్లాగా బిగ్గరగా నవ్వేస్తూ. రోజుకి అధమపక్షం 10 సార్లైనా ఏదో సందర్భంలో కన్యాశుల్కం డైలాగులు వల్లించకపోతే ఆయనకి తోచదు. గాయత్రి కాఫీ తెచ్చింది. ఏమయ్యా సారథి, ఇన్నాళ్ళకు కనపడ్డామా అంది నిష్ఠూరంగా. ఎక్కడండి వెదవ ఉద్యోగం, పొద్దున్నుంచి రెక్కలు ముక్కలు చేసుకున్నా తృప్తుండి చావదు మా బాస్ గాడికి. సరే ఏ అర్ధరాత్రి అపరాత్రి రావడం, ఇంత పిండాకుడు ఉడకేసుకోవడం, పడుకోవడం. నాన్న, సారథిని కూడా ఇవాళ భోజనానికి ఉండిపోమ్మనండి అంది. అబ్బే వద్దండి, వెళ్ళిపోవాలి అన్నాను మనస్ఫూర్తిగానే.
ఎక్కడికి వెళ్ళేది, ఇవాళ ఫుడ్డు ఇక్కడే, కాదని వెళ్తే కాళ్ళు ఇరగ్గొడతా అని గాయత్రి కేసి తిరిగి, అమ్మ వాళ్ళేరే అని అడిగారు. కిరాణా కొట్టుకెళ్లారు నాన్న, ఈ పాటికి వచ్చేస్తూ ఉండాలి అని ఖాళీ కాఫీ గ్లాసులు లోపలికి తీసుకెళ్ళింది. అయితే వాళ్ళు వచ్చే వరకు భోజనయోగం లేదన్నమాట. సరే, సిగరెట్ అయినా తగలేద్దాం. సారథి, ఆ టేబుల్ మీద సిగరెట్ ప్యాకెట్ ఉంది, అందుకో. సిగరెట్లు తీసుకొచ్చి ఇచ్చాను. కొత్త పుస్తకాలు ఏం చదివావోయ్ ఈ మధ్య అన్నారు సిగరెట్ దమ్ము గట్టిగా లాగి. ఎక్కడండి, న్యూస్ పేపర్ చూడ్డానికి కూడా తీరిక దొరికి చావట్లేదు. చాలేవోయ్, టైం ఉండటం లేదని తింటం మానేశావా? కడుపుకి గడ్డేయటం ఎంత ముఖ్యమో బుర్రకి పుస్తకాలు అంతకన్నా ముఖ్యం. ఈ మధ్య బైరాగి ఆగమగీతి చదివా, చాలా నచ్చింది. ఒక్క మొక్క విను. జగతీవిష సారపాయి సంతత శూలాగ్రసాయిట. సరిగ్గా మిడిల్ క్లాస్ ఫెలోకి చక్కని నిర్వచనం. మీరేమీ రాయలేదా ఈ మధ్య? ఏంటి రాసేది, గాడిద గుడ్డు. అయినా ఈ మధ్య నాకు కొత్త జబ్బు మొదలైంది. నేనేది రాసినా నాకే నచ్చట్లేదోయ్. అయినా ఈ కవితలు కళలు యావత్తు ఆర్ట్ యూజ్లెస్ అని ఎప్పుడు అనేశాడుగా ఆస్కార్ వైల్డ్. ఆ మాట నేను ఒప్పుకోను అన్నాను. ఆయనతో అంత గట్టిగా మాట్లాడటం అదే ప్రథమం. అది ఆయన ఉద్దేశం. అయినా వీటన్నిటికీ అతీతమైందయ్యా కళ. కళని ఉపయోగించుకోవడం అనేది వెర్రితనం. జీవితం నిండా కవిత్వం ఉంది. జీవితాన్ని కవితామయం చేసుకోవాలి. అంటే మనిషి మనిషిలాగా బ్రతకగలిగితే చాలు. ఎవడు ఏది చెప్పినా అంతే. నేనేదో మాట్లాడబోయాను. అంతలో దూరం నుంచి కవిత పల్లవి వచ్చారు, ఖాళీ సంచులు ఊపుకుంటూ. నన్ను చూసి చిరునవ్వు నవ్వారు. ఏమైందే అన్నారు దక్షిణామూర్తి గారు. బహుశా నేను అక్కడున్నాననేమో ఏమీ చెప్పకుండా లోపలికెళ్ళిపోయింది కవిత. అది కాదు నాన్న, కిరాణా కొట్టువాడు అరువివ్వనన్నాడు అంది పల్లవి ఆయాసపడుతూ. అలాంటి స్థితిలో నేనక్కడుండడం ఆయనకెలా ఉందో గాని నాకు మాత్రం ఇబ్బందిగా ఉంది. తెగించి ఓ మాట అన్నాను. మీరు మరోలా భావించకపోతే నా దగ్గర డబ్బుంది. ఏం పర్లేదోయ్, బావి నిండా చల్లటి నీళ్లున్నాయి, కమ్మటి పచ్చిగాలుంది. ఓ పూట ఋషుల సాంప్రదాయం పాటిద్దాం, చచ్చిపోముగా. మీరు నన్ను పరాయివాడిలా భావించొద్దు. పల్లవి, వెళ్ళి సంచి పట్రా. పల్లవి లోపలికి పరిగెత్తింది. దక్షిణామూర్తి గారు తనకేం పట్టనట్టు మరో సిగరెట్ వెలిగించారు. లోపల నుంచి పల్లవి ఏ వేళకి రాకపోయేసరికి నేనే లోపలికెళ్ళి, ఎదురుగుండా కవిత కనిపించింది. ఆ సంచి లిస్టు నాకియ్యి. ఏ, ఎందుకు? వెళ్ళి సరుకులు తెస్తాను అంటూ నేనే వెళ్ళి కొయ్యకున్న సంచి తీసుకుని బయటపడ్డాను. నా బుర్ర నిండా ఆలోచనలు. అరే ఏంటి మనిషి, అసలు సంసారం ఎలా గడుపుతున్నాడు? పెద్ద పిల్లొక్కతే సంపాదిస్తుందట. ఇలా ఎన్నాళ్ళు? అంతమంది ఆడపిల్లలున్నా ఏ చింత లేకుండా ఎలా ఉండగలుగుతున్నాడు? అయినా మహాకవికి ఇవి కష్టాలేంటి? కొట్టు దగ్గరికెళ్ళి వారానికి సరిపడా సరుకులు కొని రిక్షాలో వేసుకుని తెచ్చి పడేశాను. ఆయన thanks అనాలని నేను కోరుకోలేదు కానీ కనీసం అంటే బావున్నని ఎక్కడో అంతరాళ్లలో అనిపించింది. అబ్బే, అంత హాయిగాను పడక కుర్చీలో కూర్చున్నారు, ఏదో పుస్తకం ముందేసుకుని. గాయత్రి గబగబా వంట చేసింది. ఆరు బయట వెన్నెల్లో చక్కగా భోజనాలు ముగించాం. దక్షిణామూర్తిగారు కప్పుర భోగి వంటకము అంటూ శ్రీనాథుడి పద్యం చదివారు. గాయత్రి అన్నమాచార్య కీర్తనెత్తుకుంది. తందనానాహి తందనానా బలి, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. చల్లటి వాతావరణంలో ఆ పాటకి చుట్టూ ఉన్న చెట్లు మత్తెక్కి ఊగుతున్నట్టు అనిపించింది. లేచి ఇంటికి బయలుదేరబోతుంటే అన్నదాత సుఖీభవ అన్నారాయన. నాకు మనసు చివుక్కుమనిపించింది. నా ఆఫీసు గొడవల్లో పడి 2-3 నెలల దాకా ఆయన ఇంటికి పోలేదు. అప్పుడప్పుడు పల్లవి కవిత స్కూళ్ళకు వెళ్తూ రోడ్డు మీద కనిపించేవారు. ఒక ఆదివారం వెళ్దామనిపించి పొద్దున్నే బయలుదేరా. అక్కడికి వెళ్ళేసరికి నీళ్లు తోడి మొక్కలకి పోస్తున్నారాయన. రావోయ్ రా కులాసా, అమ్మా కవిత, సారథొచ్చాడు, కాఫీ పంపు అని కేకేశారు. కలుపుతున్నా నాన్నా అని జవాబిచ్చింది కవిత. అన్నట్టు నీకు చెప్పలేదు కదూ, గాయత్రి వెళ్ళిపోయింది. వెళ్ళడమేంటి, ఎక్కడికి? అదేనయ్యా, వెళ్ళటం అంటే లేచిపోవడం, రుక్మిణి కళ్యాణం వంటిది. నాకు నోట మాట రాలేదు. పాపం దానికి ఈడొచ్చింది. నేనా ఈ జన్మకి దాన్ని పెళ్లి చేయలేను. మరి దానికి కోరికలుంటాయి. ఈ వయసులో మొగుడు కావాలి. అంచేతే నచ్చిన వాడితో వెళ్ళిపోయింది. పక్క వాటాలో ఏదో సంఘటన జరిగినంత క్యాజువల్గా చెప్పారు. ఓ సిగరెట్ వెలిగించి, నా బాధల్లా లేచిపోయినందుకు కాదు, వాడు తిన్నగా దీంతో కాపురం చేస్తాడా లేక తీసుకెళ్ళి ఏ బొంబాయిలోనో అమ్మేస్తాడా అనే బెంగ. అయితే మాత్రం మనం ఏం చేయగలం? కవిత కాఫీ పట్టుకొచ్చింది. యాంత్రికంగా అందుకొని తాగుతున్నా. కళ్ళల్లో గాయత్రి మెదిలింది. ఇక్కడున్నప్పుడు అంత పట్టించుకోలేదు. ఎంత మంచి పిల్ల అని మనసులో అనుకున్నాను.
ఇంకా ఆ మనిషి కనపడ్డు అని తెలిసాక అభిమానం పెరగడం మనిషి సహజ లక్షణమేమో. మళ్ళీ అంతలోనే అనిపించింది, ఎంత పని చేసింది, ఎంత బరి తెగించింది. అరే, ఇంత కుటుంబాన్ని వదిలిపెట్టి తన సుఖం తాను చూసుకుందా? స్వార్థం ఎంత పెరిగిపోయింది, అసలెంత అప్రదిష్ట. మిగతా వాళ్ళకి పెళ్ళిళ్ళవుతాయా? ఏంటయ్యా అంత ఆలోచన? గాయత్రి గురించేనా? పోన్లే, వెళ్ళిందేమో, సుఖపడుతుంది. ఇక్కడే ఉండి రాత్రింబగళ్ళు చాకరీయేగా. అసలది మంచి పిల్ల గనక ఇన్నాళ్ళైనా ఉంది. నువ్వేం వర్రీగాకు. చిత్రంగా అనిపించింది ఆయన నాకు ధైర్యం చెప్పడం. కాసేపు కబుర్లు విని ఇంటికొచ్చేశాను. రాత్రి నిద్రపడితే ఒట్టు. ఏ తెల్లవారుజామో మగతగా నిద్రపట్టింది. చిత్రమైన కల. దక్షిణామూర్తి గారి మెడ దగ్గర నుంచి మిగతా భాగమంతా అస్థిపంజరం, పరమ వికృతంగా ఉంది. చుట్టూ ఏడుస్తూ గాయత్రి, కవిత, పల్లవి. బండి చక్రాలంత పెద్ద మంగళసూత్రాలొచ్చి అంతా పచ్చడయ్యేలా మీద పడ్డాయి. ఉలిక్కిపడి లేచాను. ఛా, ఎంత భయంకరమైన కల! లేచి కూజా వంపుకొని గ్లాసుడు నీళ్లు తాగా. అంతలో నాకు మెరుపులాంటి ఆలోచనొచ్చింది. మనస్సు తేలికపడింది. అవును, అలా చేస్తే ఎంత బావుంటుంది. అసలు ఇన్నాళ్ళు ఆ ఆలోచన రాకపోయినందుకు నన్ను నేను తిట్టుకున్నాను. అవును, కవితను పెళ్లి చేసుకుంటే ఎంత మధురమైన ఊహ. అవును, ఎంతో సంతోషిస్తారాయన. మళ్ళీ కల, చక్కని కల, నాకు కావలసినటువంటి కల. ప్రశాంతంగా ప్రవహిస్తున్న కాలువ మీద మెల్లగా తేలుతున్న పడవ, చుట్టూ మామిడి చెట్లు, తెప్ప మీద నేను కవిత, ఇంకెవ్వరూ లేరు. కవిత ఎంకిపాట పాడుతోంది. వెనక నుంచి వెళ్ళి చటుక్కున కళ్ళు మూసా. వెనక్కి తిరిగి గట్టిగా కౌగిలించుకొని నుదురు మీద ముద్దెట్టుకుంది మత్తుగా. కవిత ఒంట్లోంచి గమ్మత్తైన పరిమళం, నీలాల్లాంటి కళ్ళతో నా వైపు చిత్రంగా చూస్తోంది. ఎంత ఆనందం, ఎంత సంతోషం! నా నరాల నిండా తేనెవాగులు ప్రవహిస్తున్నట్టుంది. ప్రపంచంలో సుందరమైనది. అసలు మనుషులు ఎందుకు పోట్లాడుకుంటారు? ఎవరో కవి చెప్పినట్టు ప్రేమించుకోక. అలా కమ్మటి రంగురంగుల కలలు. తెల్లారింది. రేడియోలోంచి ఆధ్యాత్మ రామాయణ కీర్తనలు వినిపిస్తున్నాయి. ఎంత హాయిలే అలా. తప్పకుండా ఇవాళ ఇప్పుడే వెళ్ళి ఆ అమ్మాయికి ఈ విషయం చెప్తే కవిత కళ్ళల్లో ఎంత ఆనందం, ఎంత సిగ్గు. ఓహో, చూడాలి. ఆ ఇంటి చుట్టూ మామిడి తోరణాలు, మధుపర్కాలు, మంగళ వాయిద్యాలు. నేను వెళ్ళేసరికి బావిగట్టు మీద బట్టలు ఉతుకుతోంది కవిత. ఎంత అందంగా ఉంటుంది కవిత, ఎంత నాజూగ్గా, అచ్చం జాను తెలుగు పద్యంలా. అసలు ఆమె మీద ఓ శృంగార ప్రబంధం రాసి పారేయొచ్చు.
కాళిదాసుకి ఇలాంటమ్మాయే సాక్షాత్కరించుంటుంది. లేకపోతే శాకుంతలం రాయగలిగేవాడా? అసలు ప్రేమలోంచేనేమో ఉత్తమ కవిత్వం పుట్టేది. ఎంత మూర్ఖుణ్ణి, ఇంత సౌందర్యాన్ని ఎన్నడూ పట్టించుకోలేదు. ఎంత మృదువైన మందహాసం, నందివర్ధనం పువ్వులా స్వచ్ఛంగా. ఓహో కవిత, ఓ కవిత. పిలిచారా అంది కవిత బట్టలు ఉతకడం ఆపి. ఏంటి ఈ వణుకు, ఎన్నడూ లేంది. రోజూ చూసే కవితేగా. గుండె ఎంత వేగంగా కొట్టుకుంటుంది. కొంపదీసి ఆగిపోయిందా? ఏంటండి, ఏంటలా ఉన్నారు ఈవేళ? గమ్మత్తుగా నవ్వింది. నాన్నగారున్నారా? మాట పెగిలింది. లేరు, కొట్లోకెళ్లారు. కొట్లోకెళ్లారా? అన్నట్టు కవిత, నేను అదే నాకు కాసిని మంచినీళ్ళు ఇస్తావా? కవిత నీళ్లు తెచ్చిచ్చింది. అమృత భాండాన్ని తీసుకొచ్చిన జగన్మోహినిలా అనిపించింది. గబగబా నీళ్లు తాగేశాను. నాన్నగారు వారం రోజులుగా కిరాణా కొట్లో పనిచేయడానికి వెళ్తున్నారు. అలా కళ్ళప్పగించి చూస్తూ ఉండిపోయా. పనెందుకు? అదేంటండి, మేం బ్రతకొద్దు, కొట్లో పద్దులు రాస్తున్నారు. ఆహా, అలాగా, అయితే అక్కడికే వెళ్తాను, దొరుకుతారా? అయితే వస్తా. గబగబా బయటపడ్డా. చచ్చా, పెదవిది, ఎన్నడూ లేంది, ఏమిటింత కంగారు, ఇంత భయం? అయితే ప్రేమించడం కష్టమేనన్నమాట. అలా ఏదో ఆలోచిస్తూ కిరాణా షాపుకొచ్చాను. కొట్లో ఓ మూల కూర్చుని పద్దులు రాస్తున్న దక్షిణామూర్తి గారిని చూడగానే జాలేసింది. ఆంధ్ర నైషధకర్త అంగ్రియుగ్మములు. అప్రయత్నంగా శ్రీనాథుడు గుర్తుకొచ్చి కళ్ళు చెమర్చాయి. నన్ను చూశారు. రావోయ్ రా అనలేదు. మెల్లగా లేచి యజమానితో ఏదో మాట్లాడి బయటకొచ్చారు. బహుశా పర్మిషన్ తీసుకున్నారేమో. ఓ చెప్పవయ్యా సారథి, మళ్ళీ దాస్యం మొదలైంది అన్నారు సిగరెట్ వెలిగించి. ఎలా మొదలెట్టాలి? కాస్త కాఫీ తాగుదామా? మహాప్రసాదం, పద. అది పడకే బుర్ర సరిగ్గా పనిచేయట్లేదు. ఇద్దరం హోటల్కెళ్ళాం. 2 కాఫీ ఆర్డర్ చేశా. చూసావా, గాయత్రి వెళ్ళిపోవడంతో మళ్ళీ ఉద్యోగం. నేను వింటున్నా. నాకిప్పుడు పద్దుల పుస్తకమే ఆధునిక మహాకావ్యంలా అనిపిస్తుంది. ధైర్యం చేశాను. మీతో ఒక విషయం మాట్లాడాలి. చెప్పు. నేను కవితని పెళ్లి చేసుకుందామనుకుంటున్నాను. కాఫీ వచ్చింది. ఇద్దరం మౌనంగా తాగేశాం. మరో సిగరెట్ వెలిగించారు. గాయత్రి నాకు చక్కని పాఠం నేర్పింది. కవులు స్వప్నాల్లోనే జీవించడం మంచిది కాదని. అందుకే మళ్ళీ పని మొదలెట్టా. నువ్వు మంచివాడివే కానీ కవివి. అంచేత కవితని నీకివ్వటం నాకిష్టం లేదు. క్షమించు. నేనేం మాట్లాడగలను?
కథ సమాప్తం. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.